Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ కూడా నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చాను మీ కిడ్స్ అందరికీ. ఇదైతే చాలా చాలా వర్త్ ప్రోడక్ట్ అండి. మనకి అమెజాన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. ఒక 300 నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి మనకి ఇందులో ప్రైస్ వచ్చేసి. ఇది మీషోలో, ఫ్లిప్కార్ట్లో కూడా చాలా అవైలబుల్గా ఉంది రీజనబుల్ ప్రైస్కి. ఇదేంటంటే Talking cards అనమాట. అంటే మనకి ఒక చిన్న మిషన్ టైప్ వస్తుంది. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ పిల్లలు కూడా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఖచ్చితంగా పర్చేస్ చేయాలి. ఎందుకంటే 2 ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత పిల్లలు ఖచ్చితంగా మాట్లాడతారు, మనల్ని ఇమిటేట్ చేస్తారు. ఏదన్నా మాట్లాడే వస్తువు ఉన్నా కానీ దాన్ని ఇమిటేట్ చేస్తారు. కానీ కాబట్టి మనం ఇలాంటివి తప్పనిసరిగా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఒక ఎడ్యుకేషన్ డివైస్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మనం దీన్ని ఛార్జింగ్ పెట్టుకొని కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, నేను దీన్ని అయితే అమెజాన్లో పర్చేస్ చేస్తానండి 300కి. నేను ఇది ఎలా ఆపరేట్ చేయాలనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదా, మనకి ఇందులో ఒక కార్డు కూడా వస్తుందన్నమాట. ఎడ్యుకేషన్ డివైస్ ఇది చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉంటాయి. చూస్తున్నారు కదా, మనకి ఇలా ఓవర్ వ్యూ అనేది ఇలా ఉంటుందండి. ఇక్కడ స్టార్టింగ్ టైం అన్నమాట. అది ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, అలాగే వాల్యూమ్ బటన్ ఉంటుంది. తర్వాత ఒకటే కార్డుని రిపీట్ చేయడానికి కూడా మనకి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇందులో మనకి 3 బటన్స్ ఉంటాయి. నేను మీకు అవి క్లియర్గా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, మనకి రిపీట్ అనే బటన్ ఉంటుంది, నెక్స్ట్ వాల్యూమ్ బటన్ ఉంటుంది. అన్నీ మనకి అక్కడ కనిపిస్తూ ఉంటాయండి. మనకి డయాగ్రామ్లో మనకి మిషన్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. చాలా మనకి వర్తబుల్ అనమాట. మనకి వెయిట్ కూడా అంతగా ఉండదు. కార్డ్స్ కూడా పిల్లలు పట్టుకునే విధంగా ఉంటుంది. వాళ్ళ హ్యాండ్లో హోల్డ్ అవుతుంది అనమాట కార్డ్స్ కూడా. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ప్రోడక్ట్ చాలా చాలా బాగుంటుందండి నిజంగా. మనకి కార్డు సైజు కానివ్వండి అన్నీ బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇదండి మిషన్ అయితే. మనకు కనెక్టర్ ఇస్తారనమాట. మనం దాన్ని ఒక ఛార్జర్కి కనెక్ట్ చేసుకుని ఇలా ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసినప్పుడు మనకి రెడ్ కలర్ లైట్ వస్తుందండి. అది ఫుల్ ఛార్జింగ్ అయ్యాక మనకి బ్లూ కలర్ అవుతుందన్నమాట. ఇక అది ఆపరేట్ అయ్యేటప్పుడు మనకి గ్రీన్ కానీ బ్లూ కానీ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మనకి వెనక హోల్స్ ఉన్నాయి కదా, ఇందులో నుంచి లౌడ్ స్పీకర్ ఆన్ అవుతుంది, మనకి బయటకు వస్తుందన్నమాట. మనం ఏ కార్డ్ అయితే ఇన్సర్ట్ చేస్తామో అగో చూసారు కదండి, నేనైతే ఫుల్ ఛార్జింగ్ అయితే పెట్టేశాను, బ్లూ కలర్ వచ్చేసింది. ఇక మనం ఆన్ చేసినప్పుడు డివైస్ మనకి ప్లే అవుతున్నప్పుడు గ్రీన్ కలర్ వస్తుందన్నమాట. మనకైతే బ్లూ కలర్ వచ్చిందంటే మనకి ఫుల్ ఛార్జింగ్ అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇందులో మనకు వచ్చే కార్డ్స్ వచ్చేసి ఇవన్నమాట. ఇందులో ఏమేమి ఉంటాయంటే టోటల్గా కార్డు కాన్ఫిగరేషన్ టేబుల్ అనమాట. అందులో ఏమేమి కార్డ్స్ ఉంటాయంటే యానిమల్స్ ఉంటాయి, డైలీ నెసెసిటీస్ ఉంటాయి, అలాగే వెహికల్స్ నేమ్స్ ఉంటాయి, ఫ్రూట్స్ నేమ్స్, వెజిటేబుల్ నేమ్స్, అలా ఓవరాల్గా మనకైతే ఒక 300 ప్లస్ కార్డ్స్ అయితే ఉంటాయండి ఇందులో. చాలా చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. మా బేబీ అయితే ఆల్మోస్ట్ ఇందులో ఒక 50-60 కార్డ్స్ అయితే నేర్చేసుకుందండి. నేను కొన్న 1-2 మంత్స్కే నేర్చేసుకుందనమాట మా బేబీ. చూస్తున్నారు కదా, మనకి దానికి తగ్గట్టు కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది మెయిన్గా మనకి ఎలా వర్క్ అవుతుందంటే దాని మీద బార్ కోడ్ ఉంది కదండి, అది మనము చింపకుండా డైరెక్ట్ మనకి ఆ మిషన్లో ఇన్సర్ట్ చేస్తే ఆ బార్ కోడ్ని బట్టి అది ఆ కార్డు మీద ఏం పేరు ఉందని చెప్పగలుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఫ్రూట్స్ అన్నిటికీ గ్రీన్ కలరు, అలాగా కొన్ని కొన్ని సెక్షన్స్కి కొన్ని కొన్ని కలర్స్ డివైడ్ అయి ఉన్నాయన్నమాట. సో మా బేబీకి ఇది నేను 1.5 ఇయర్ 18-20 మంత్స్ అప్పుడైతే తీసుకున్నానండి. మా బేబీకి ఇది 20 మంత్స్ అప్పుడు తీసుకున్నప్పుడు కొంచెము చిన్నపిల్ల కదండి, అప్పుడు ఆడుకునే విధంగా చేసిందనమాట టాయ్ని. అంటే దానికి అంత సరిగ్గా అర్థం కాకపోయేదనమాట. ఏదైనా యానిమల్ ఫోటో పెట్టినప్పుడు యానిమల్ సౌండ్ రావడం కానివ్వండి, అలా చేసినప్పుడు ఎంజాయ్ చేసేది. బట్ తర్వాత తర్వాత అది అర్థం చేసుకోగలిగింది అనమాట. ఫస్ట్ అయితే అవన్నీ తన టాయ్స్ అని అదొక బొమ్మలాగా ట్రీట్ చేసింది అనమాట. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా హగ్ చేసుకుంటుందో తన టాయ్స్ అన్నిటినీ, ఆ కార్డ్స్ అన్నిటినీ మొత్తము హగ్ చేసుకుంటుంది, అసలు ఎవరికి ఇవ్వకుండా, తనదే టాయ్ అని చెప్పేసి. చాలా బాగా నచ్చేసింది మా బేబీకి ఇది. 18 మంత్స్ నుంచి అయితే నేను స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఫస్ట్ మనము అది పెట్టడం వల్ల అంతగా ఇంట్రెస్ట్ రాదు పిల్లలకి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను మీకైతే ఇది చూపిస్తాను చూడండి ఒకసారి ఇది ఎలా వర్క్ అవుతుందో. నేను ఇది అంటే బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ఎలా వస్తుందనేది నేను చెప్తూ ఉంటాను, మీరు వింటూ ఉండండి. మనకి కార్డు పెడితే వెహికల్ సౌండ్ కూడా మనకి బయటకు వినొస్తుంది అనమాట. మీరు ఒకసారి ఇది అబ్జర్వ్ చేయండి, మీకే తెలుస్తుంది అది ఎలా వర్క్ అవుతుంది అనేది.
Taxi. Double-decker bus. School bus.
Please insert the card again.
Ship.
చూస్తున్నారు కదండి, గ్రాండ్ ఫాదర్ అని అంటే
Grandfather. Sister.
చూసారు కదండి, రిలేషన్షిప్స్ కూడా చాలా బాగా ఇండికేట్ చేస్తుంది ఇందులో. గ్రాండ్ ఫాదర్, సిస్టర్ అని, తర్వాత ఫ్రూట్స్ అని. మా Baby అయితే ఇప్పటికీ ఆల్మోస్ట్ తను తినే ఫ్రూట్స్ అని చెప్పగలుగుతుందండి.
Apple.
ఇక ఈ మిషన్ బయటకు అనౌన్స్ చేసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Pear.
చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి సౌండ్ వస్తుంది, ఫాదర్, మదర్ అని చెప్పేసి. మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తూ ఉంటుంది, వినండి ఒకసారి. అంటే ఇది మిషన్ పనిచేస్తుందా లేదా మీకు డౌట్ ఉన్నట్లయితే.
Father.
నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్స్ అండి.
Mother. Tomato.
చూసారు కదండి, ఇలా మనం డైలీ వేర్లో పిల్లలకి అంటే మనం రెగ్యులర్గా డైలీ రొటీన్లో ఏమైతే Use చేస్తామో అన్నీ ఇందులో మనం ఇన్సర్ట్ చేసి పిల్లలకి వినిపించవచ్చండి.
Aubergine.
తొందరగా నేర్చుకోగలుగుతారు. మీ పిల్లలకి ఇది యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి.
Book.
Glasses.
అన్ని కార్డ్స్ ఇందులో వచ్చిన 250-300 కార్డ్స్ అయితే అన్నీ వర్క్ అవుతాయండి. ఎందుకంటే బార్ కోడ్ ప్రతిదానికి ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా అది ఇన్సర్ట్ చేయాలి.
Scissors.
చూస్తున్నారు కదా, మనకి బ్యాక్గ్రౌండ్ అంటే బ్యాక్ నుంచి అయితే ఇక్కడ నుంచి రిసౌండ్ వినొస్తుందండి. మనము రివర్స్ చేస్తే ఇంకా పెద్దగా వస్తుంది సౌండ్ అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనకి రిసౌండ్ వస్తుంది అనమాట. అంటే మనం చేతిలో పట్టుకుంటే ఎక్కువగా సౌండ్ వస్తుంది. మనం ఒకవేళ ఇలాగా దేని మీదనైనా పెట్టినట్టయితే కొంచెం సౌండ్ తక్కువగా వస్తుంది అనమాట. పిల్లలకు మనం వినిపించేటప్పుడు చేతిలో పట్టుకొని వినిపిస్తే చాలా బాగా అర్థమవుతుంది అనమాట పిల్లలకి అది ఎలా మనం ప్రొనౌన్స్ చేయాలని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి కలర్స్ అండి. కలర్స్ కూడా చాలా బాగా ఇండికేట్ చేస్తుంది మిషన్.
Red. White. Black. Yellow.
చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. మనం ఇక్కడ ఇన్సర్ట్ చేయాలన్నమాట. ఇక్కడ మనకి రిపీట్ బటన్ ఉంటుంది. 2-3 టైమ్స్ రిపీట్ అవుతుంది ఒకటే పదం అనేది, ఒక వర్డ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి వాల్యూమ్ బటన్ అనమాట. ఎంత తక్కువ చేసుకోవచ్చు, హై లెవెల్ కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇది మనకి ఆన్ ఆఫ్ బటన్. మనము లాంగ్ ప్రెస్ అంటే గట్టిగా పట్టుకుంటే ఆన్ అవుతుంది, మళ్ళీ అలాగే గట్టిగా పట్టుకుంటే మనం ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది అనమాట. ఆఫ్ అయ్యేటప్పుడు కూడా అది చెప్తూ ఉంటుంది అనమాట, నేను మళ్ళీ మీట్ అవుతాను మిమ్మల్ని, బాయ్ బాయ్ అని చెప్తూ ఉంటుంది. వినండి మీరు ఆ సౌండ్ కూడా.
Bye bye.
So చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనమైతే ఒక 250 నుంచి 300 కార్డ్స్ అయితే మనకు వస్తాయండి. ఇందులో ప్రతి ఒక్కటి మనకి యూజ్ అవుతుంది. చాలా చాలా బాగుంది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. అలాగే ఇది వేరే వాళ్ళకు కూడా మనం ఫస్ట్ బర్త్డే కానివ్వండి, అలా బర్త్డే గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు అనమాట. పిల్లలందరికీ కొన్ని పదాలు తెలియవు కదండి, ఇలా మిషన్ చెప్పినట్లయితే చాలా ఇంట్రెస్ట్గా వింటారు, తొందరగా నేర్చుకోగలుగుతారు. మా బేబీకి అయితే చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, ఫాదర్ కార్డు తీయమంటే ఫాదర్ కార్డు, మదర్ కార్డు అన్నీ తీసేస్తుంది మా బేబీ.
ఖుషి, ఫాదర్ మదర్ది ఎక్కడుంది కార్డు? చూపించు.
ఇప్పుడు మా బేబీకి 2 ఇయర్స్ క్రాస్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు చాలా అలవాటు అయిపోయింది ఆ మిషన్ అనేది.
మిషన్లో పెట్టు, ఇన్సర్ట్ చేయి మిషన్లో.
మా బేబీకి Talking మిషన్ అనేది చూడండి ఎంత మంచిగా ఇన్సర్ట్ చేస్తుంది. ఇదివరకు అసలు ఇన్సర్ట్ చేయడం రాకపోతుండే, బట్ నేను చేసేదాన్ని చూసి మా బేబీ ఇన్సర్ట్ చేయడం కూడా నేర్చుకుందనమాట.
పట్టుకో, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకో, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని. వెరీ గుడ్, పట్టుకో, ఇన్సర్ట్ చేయి.
చూస్తున్నారు కదా, మనకి సౌండ్ కూడా బయటికి వస్తూ ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేయండి.
వావ్, ఏమంటుంది? ఫాదర్. ఏమంటుంది ఖుషి? మిషన్ ఏమంటుంది?
ఆ కార్డు కూడా రివర్స్ తిప్పమంటే రివర్స్ తిప్పగలుగుతుంది మా బేబీ.
ఫాదర్.
ఇలా మనం చిన్న చిన్న ఇంట్రెస్ట్ కలిగించేటివే మనం పిల్లలకి కొనివ్వాలండి.
మళ్ళీ మదర్ సైడ్ పెట్టు, మదర్ సైడ్ పెట్టు.
అనవసరంగా మనము పనికిరాని బొమ్మలు కొనించి పిల్లల ఇంట్రెస్ట్ మనం డైవర్ట్ చేయకుండా ఇలాగ రీజనబుల్ ప్రైస్లో మన ఛానల్లో అయితే నేను ఇలాంటివే ప్రొవైడ్ చేస్తున్నానండి.
ఫాదర్. నెక్స్ట్ మదర్ సైడ్ పెట్టు. మదర్.
ఎందుకంటే చాలామందికి తెలియదు కదా ఎలాంటి టాయ్స్ తీసుకోవాలి, ఎడ్యుకేషన్ టాయ్స్ అని చెప్పేసి.
Super.
ఇదైతే చాలా Reasonable, worthable అనమాట.
Mother.
సో ఖచ్చితంగా మీరు పిచ్చి పిచ్చి బొమ్మలు కాకుండా ఇలా యూజ్ అయ్యే బొమ్మలు తీసుకొని పిల్లల మైండ్ని కానివ్వండి, వాళ్ళ యాక్టివిటీస్ని కానివ్వండి ఇంకా develop చేయాలని నేనైతే కోరుకుంటున్నాను.
Next sister photo ఎక్కడుంది? Sister photo. Wow, super, you know everything baby.
సో చూస్తున్నారుగా, నెక్స్ట్ సిస్టర్ కార్డు పెడుతుంది మా బేబీ.
నువ్వు సిస్టర్ ఇన్సర్ట్ చేయి అందులో.
చాలా చక్కగా ఆడుకుంటుందండి మా బేబీ. నాకైతే చాలా బాగా నచ్చింది బొమ్మ అయితే.
Sister.
అంటే ఈ టాయ్ వచ్చేసి 300 చాలా Reasonable అనిపించింది.
Sister.
అసలు ఇది ఖరాబ్ అవడం అంటే ఉండదండి. మనము ఛార్జింగ్ చెప్పాను కదా నేను మీకు స్టార్టింగ్లో, మనం ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు అనమాట.
Sister. Grandfather ఎక్కడుంది? బ్యాక్ సైడ్ ఉంది గ్రాండ్ ఫాదర్. బ్యాక్ సైడ్ ఉంది grand father.
ఒక హాఫ్ An hour కాకపోయినా అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ charging పెట్టినా కానివ్వండి, మనము ఒక 2-3 డేస్ మనం యూస్ చేసుకోవచ్చు అనమాట.
Next school bus ఎక్కడుంది? స్కూల్ బస్. స్కూల్ బస్ ఎక్కడుంది ఖుషి? కార్డు సౌండ్ వస్తుందిగా స్కూల్ బస్సు.
పిల్లలు ఒక దగ్గర కూర్చొని చక్కగా ఆడుకుంటారు. చాలా రకాల కలర్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ టాయ్స్ వాళ్ళకి అన్నీ తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట.
అది ఇన్సర్ట్ చేసి స్కూల్ బస్ ఎక్కడుంది? స్కూల్ బస్.
కార్ అనేది, స్కూల్ బస్ అనేది.
పం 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 బస్సు పం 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 పం.
చూడండి, మా బేబీకి స్కూల్ బస్ అంటే చాలా ఇష్టము. ఆ హారన్ సౌండ్ కూడా చూడండి, ఇన్సర్ట్ చేయమంటే ఇన్సర్ట్ చేసి వింటుంది.
ఇదేనా స్కూల్ బస్సు? పెట్టు మరి, ఇన్సర్ట్ చేయి. ఇంకా ఒక స్కూల్ బస్ ఇన్సర్ట్ చేయి. సౌండ్ వస్తుంది కదా, పపాం హారన్ సౌండ్.
చూస్తున్నారు కదా, డైలీ నిద్రపోయే ముందు మా బేబీకి అయితే నేను ఇలా ప్లే చేసి పడుకోబెడతానమాట.
వావ్, హ్యాపీయా?
ఎందుకంటే తొందరగా గుర్తుంటుంది పిల్లలకి, అలాగే అలసిపోయినట్టే తొందరగా నిద్రపోతారు.
పపాం చూడు, లుక్ ఎట్.
మదర్స్కి అంతగా పని ఉండదన్నమాట. సో ఈ వీడియో చాలామందికి నచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. ఒకవేళ మీ పిల్లలు చిన్నపిల్లలు కాకపోయినా ఎవరికైనా బర్త్డే గిఫ్ట్గా కూడా ఇది ఇవ్వచ్చు అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది అమెజాన్లో. నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Next video ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. అంతవరకు మన ఛానల్ని ఖచ్చితంగా చూస్తూ ఉండండి. Bye bye.